హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్లో వస్తున్నటువంటి బంగారం వెండి ఆభరణాలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు, క్వాలిటీ ప్రొడక్ట్స్ ఆర్డర్ చేయబడుతుంది. ఈరోజు బంగారు ధరలు అయితే బంగారం 2000 మేర, వెండి 3000 మేర అయితే పెరగడం జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందు మీ సొంతం అవుతుంది. ఇక ప్రతిరోజు బంగారు ధరలు తరుగుదల పెరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి ధరలు తెలుసుకొని కొనుక్కోవడం చాలా ఉత్తమమైన పని. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 191 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 12,704 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1910 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,27,040 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 175 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 11,645 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1750 మేర పెరిగి ప్రస్తుతం 1,16,450 వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1430 మేర పెరిగి ప్రస్తుతం 95,280 వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు 3000 మేర పెరిగి ప్రస్తుతం 1,74,000 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో వస్తున్నటువంటి వెండి ఆభరణాలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు.